ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా. 281వ నామం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. అంటే అమ్మవారి కనురెప్పలు తెరుచుకోవటం చతుర్దశ భువనాలు ఉత్పత్తికి, కనురెప్పలు మూసుకోవటంతో వాటి లయానికి కారణభూతమవుతాయి. సహస్రశీర్షవదన, సహస్ర పదానికి 1000 అనే కాక అనంత అనే అర్థం ఉంది. సర్వ ప్రాణికోటిలోనూ ఆసక్తి స్వరూపం యొక్క శరీరాలుగా శిరస్సులు, చేతులు, పాదములు, కన్నులు కలదిగా ఆయా జీవులకు చైతన్యం కలుగజేసే పరబ్రహ్మ స్వరూపం. విశ్వంలోని అనంతమైన జీవుల తలలన్నీ అమ్మవారి తలలుగాను, అందరి ముఖాలు అమ్మవారి ముఖాలుగాను ధ్యానించి దర్శించాలి. సహస్రాక్షి, విశ్వంలోని జీవుల కనులన్నీ అమ్మవారి కన్నులు, అనంతమైన కన్నులు కలది. అమ్మవారు కూడా సర్వదేవతలచే ఆరాధింపబడినది కాబట్టి అందరి జీవుల కనులన్నీ అమ్మవారి కన్నులుగా ధ్యానించి దర్శించాలి. అప్పుడే అనుభూతి పొందటం జరుగుతుంది. సహస్రపాత్, అనంతమైన పాదములు కలది. విశ్వానికి అధినాథుడు అయిన పరబ్రహ్మగా చెప్పబడే ఒకే ఒక్క దేవుని యొక్క మూడు రూపాలే, అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క రూపాలని తెలుస్తుంది. విశ్వంలోని జీవుల పాదాలన్నీ అమ్మవారి పాదాలుగా ధ్యానిస్తే అమ్మవారి యొక్క ఈ నామం అర్థమవుతుంది. ఆ బ్రహ్మ కీట జనని, బ్రహ్మ నుంచి కీటకము వరకు అందరికీ ఆమె తల్లి. మనిషి ఎత్తిన జన్మకు ఉత్తమ లక్ష్యం బ్రహ్మపద ప్రాప్తి, జన్మకు అధమ ఫలం కీటక జన్మ ప్రాప్తం అయినా ఈ ఇద్దరికీ జన్మనిచ్చేది అమ్మవారే. కర్మ ఫలాలను నిర్ణయించి తగిన శరీరాలతో వారికి పునర్జన్మ ఏర్పాటు చేయటం కూడా ఆమె చేస్తుంది. ఎంత పెద్దవారైనా తల్లి ద్వారానే జన్మకు రావాలి. తల్లి లేనిదే జన్మ ఉండదు.
వర్ణాశ్రమ విధాయిని, నాలుగు వర్ణములను నాలుగు ఆశ్రమములను ఏర్పాటు చేయునది. వారి వారి గుణములను బట్టి, వారు చేయగలిగిన కర్మలను బట్టి వర్ణ విభజన జరిగింది. అంటే వ్యక్తుల యొక్క స్వభావాన్ని, ప్రవర్తనను బట్టి, వారి సమర్థతతో, నిపుణతతో చేయు పనులను బట్టి ఈ విభజన జరిగింది. కులాలు వృత్తులను బట్టి వచ్చినది. వాటికి వర్ణాలకు సంబంధం లేదు. నాలుగు ఆశ్రమాలు: బ్రహ్మచర్యము, గార్హపత్యము, వానప్రస్థము, సన్యాసము. జీవిలో పరిపూర్ణత రావాలంటే ఈ నాలుగు ఆశ్రమ విధానాలను సక్రమముగా నిర్వహించి ఆచరణ ద్వారా లక్ష్యాన్ని సాధించాలి. నిజాజ్ఞరూప నిగమ, తన ఆజ్ఞనే రూపుకట్టుకున్న వేదములైనది. వేదాలలో ఏది చెప్పబడినా అది అమ్మవారి ఆజ్ఞ, ఆదేశము, శాసనము అని గుర్తుంచుకోవాలి. అంటే అమ్మవారి ఆజ్ఞలకు వ్యతిరేకమైనవి వేదాలలో ఉండవు. శాశ్వత సత్యాలన్నీ అమ్మవారి ఆశయాలే. ఈ నామాన్ని జపిస్తే మనకు మనమే ఏ పనులు చేయకూడదో, ఏ పనులు చేయవచ్చో తెలిసేటట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. పుణ్యాపుణ్య ఫలప్రద, మంచి పనులకు మంచి ఫలితాలను, చెడ్డ పనులకు చెడ్డ ఫలితాలను ఇచ్చునది. ధర్మకార్యం చేయటమే పుణ్యం, అధర్మాచరణం పాపం. వారిని రక్షిస్తుంది, వీరిని శిక్షిస్తుంది. వారి ధర్మాచరణలను బట్టి వారికి పుణ్యము పాపము ఫలితంగా పాపమును ఇస్తుంది ఆ తల్లి. శృతి సీమంత సింధూరీకృత పాజబ్దధూళిక. శృతి అంటే వేదం. వేదములు ఉపనిషత్తులు అన్నీ ఆమె గురించి వర్ణించి స్తుతించి పరిపూర్ణ నామ రూపతత్వములను చెప్పలేకపోయామని తెలుసుకుని వేద పుత్రికలు ఉపనిషత్తులు శరణాగతితో అమ్మవారి పాదాలపై శిరస్సులుంచి మ్రొక్కగా వారి పాపిటలోని సింధూరాది కుంకుమ అంతా అమ్మవారి పాదాలపై ధూళిలా క్రమ్ముకుంది. ఆ తల్లి పాదాలపై మానసికంగా మనము శిరస్సులుంచి మ్రొక్కుదాం. ఆ పాదధూళి, ఆవేద పాపిట కుంకుమ మన శిరస్సుపై ఒక కణం అంటుకున్నా మనలో అపార జ్ఞానం కలుగుతుంది. అలాంటి వారిలో కాళిదాసు, వాల్మీకి ముఖ్యులు. శృతి లయ సిద్ధమైన జీవితం గడిపే సాధకుడు ఈ నామము జపిస్తే జీవితమంతా మంచితనము, చైతన్యము వెలుగు నిండి సౌభాగ్యకరమైన వైభవోపేతమైన జీవితము గడుపుతారు.